ఎవరి మీద ఆధారపడకుండా మీ వంతులుగా మీరు కష్టపడుతూ కృషి చేస్తూ బోండాలు అమ్ముతూ పది మందికి దాహాన్ని తీరుస్తూ నెలకొక ఇరవై వేలు దమ్మాస్తున్నాడు అంతేకాని మొత్తం నేను చెప్పింది కరెక్ట్ అయితే ఎక్కువ వస్తుంటాయి అప్పుడప్పుడు చెప్పలేము దారం రోజు అయితే ఆ రోజు ఖాళీ కూర్చోటం ఎండాకాలం అయితే ఎంత వస్తుంటాయి ఎండకాలం ఇంకా బాగుండే వర్షాలు వస్తాయి కూటికి కూటికెళ్ళది ఆయనది ఒక ఊరు ఆటో మీద రావాలి ఇరవై నాలుగు గంటలు నడవది వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది అయితే పెట్టుకోవడానికి కూడా మా బేర ఉండదు ఏముండదు లాస్ వస్తుంది ఐదు రూపాయలు రావు ఆ లాస్ కే చేసింది అని అక్కడ కట్టాలి పైసా మిగల్ది మళ్ళీ చాలా ఇబ్బందులు పడతా ఉంటాడు ఆయన ఊరు కాదు వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉంటాడు బ్రతకటానికి ఫ్రెండ్స్ వెల్కమ్ టు గుంటూ నాగరాజు యూట్యూబ్ ఛానల్ ఈరోజు ఎంతమందికో కేవలం ఇరవై ముప్పై రూపాయలతో దాహం తీరుస్తున్న ఈ ఎండాకాలం ఎంతో ఆరోగ్యమైన కలుషితం లేకుండా కొబ్బర బోండాల వ్యాపారస్తులు కాడున్నాను ఆయన అసలు వీటి మీద ఎంత లాభం వస్తుంది అసలు వీటిని ఏ విధంగా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు వీటి లాభం ఏంటి వీటి వ్యవహారం ఏంటి కొత్త కనుక్కుందాం రాండి నమస్కారం అండి మీరు ఎవరు బాలపేట బాలపేట ఖమ్మంలో బాలపేట మీరు ఎప్పటి నుంచి వేస్తున్నారు కొబ్బరి బోండాల వ్యాపారం నేను పదహారు సంవత్సరాలు చేయబట్ట పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది ఎట్లా మీకు వందకి ఎంత పడుతుంది కాయలు సీజన్ బట్టి పడుతుంది రేట్లు సీజన్ బట్టి రోజు ఎంత మీరు ఉండదు అంటే చెప్పండి అబద్ధం కాకుండా ఇవాళ పన్నెండు రూపాయలు పడుతుంది ఇవాళ కాయ వచ్చేసి పన్నెండు రూపాయలు పడుతుంది మీరు ఎంత అమ్ముతున్నారు నేను ఇరవై రూపాయలు అమ్ముతున్నాను పన్నెండు రూపాయలు బాగుండ ఇరవై రూపాయలు అమ్ముతారు అంటే వీటికి మరి ఈ పుల్లలు ఎంత అయితే పుల్లలు కట్ట వచ్చేసి అది ఒక పది ఇరవై రూపాయలు అవుతాయి మీరు బాటిల్ కొట్టిస్తే ఎంత వంద రూపాయలు నూట నూట ఇరవై ఎన్ని బాండాలు పడుతుంది అందరు అంటే ఒక బోండాకి వచ్చేసి పన్నెండు రూపాయలు కొంటే ఒక బోండం మీద ఎనిమిది రూపాయలు మిగులుతుంది కొన్ని వస్తాయి గాలికాయ్ వందకి రెండు మూడు వస్తాయి అంతే కదా అంతే కదా అయితే వంద బోండాలు కొంటే ఎనిమిది రూపాయలు చొప్పున ఎనిమిది వందలు మిగులుతున్నాయి ఫ్రెండ్స్ రోజుకి ఎన్ని వంద యాభై కాలు కొడుతున్నారు అంటే ఒక రోజుకి వచ్చేసి ఎనిమిది వందలు రోజు వచ్చేసి ఎనిమిది వందలు దాంట్లో అమాలిక ఖర్చు ఉంటాయి ఉంటాయి అవన్నీ ఎన్నిపోతాయి అవి

మా పరిస్థితి కూడా అదే నేను మున్సిపాలిటీ కూడా కూరగాయలు అమ్ముతావు పోలీసులు కింద పెట్టగానే తీ అంటారు తీసి ఆడిపోయా ఈపోయా ఆడపడి ఎవరు కొనరు లాస్ వస్తుంది ఇబ్బంది ఇబ్బంది పడుకుంటే బతుకుతాను మేము ఏం లేదు మాకు ఆధారం కూడా ఇల్లు లేదు వాకిల్ లేదు ఏది లేదు మాకు ఇంకే మాకేం లేదు ఇంకేం చెందలేదు కూడా మాకు ఏం లేదు మేము అట్లా బతుకుతాను మున్సిపాలిటీ ఆఫీస్ కదా కూరగాయలు పెట్టుకొని మాకు సొంత ఇండ్లు కావాలి మాకు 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 కూడా కూడా ఒక ఏదైనా మేము మేము బతకడానికి ఆధారం లేదు మేము ఒక ఊరి నుంచి బతుకుతాను మాకు ఏదన్నా ఆధారం చూపాలి సార్ అని మేము కూడా కోరుకుంటాం ఆ సార్ని ఫ్రెండ్స్ చూసారు కదా ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి ఇక్కడ నుంచి మీకు ప్రతి మీ ఇంకేమన్నా వీడియో ఎవరు సంపాదన ఎవరన్నా జీవిత పర్ఫార్మెన్స్ ఉన్న వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి దాన్ని బట్టి మీరు నేను కూడా వెళ్తుంటాను ఓకేనా బాయ్